ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. భారతదేశం వ్యాప్తంగా దీపావళి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా దీపావళి ఉత్సవంగా కనిపిస్తుంది. పల్లెలు, పట్టణాలు వెలుగులు, కాంతులతో మెరిసిపోతున్నాయి. ఈ క్రమంలోనే పండుగ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా విజయవాడ నగరంలో బీసెంట్ రోడ్డులో పర్యటించారు. పండుగ ఉత్సాహం నడుమ ఆయన ప్రజలతో మమేకమయ్యారు. అక్కడ చిరు వ్యాపారులు, వీధి వ్యాపారులు, షాపు యజమానులతో ముచ్చటించారు. ముఖ్యమంత్రి ఈ సందర్భంగా పలువురు వ్యాపారులతో మాట్లాడిన వారి సమస్యలను తెలుసుకున్నారు. చింతలపూడి దుర్గమ్మరావు అనే వీధి వ్యాపారితో మాట్లాడుతూ చింతజాపూడి దుర్గారావు అనే వీధి వ్యాపారితో మాట్లాడుతూ ఆయన విక్రయించే ప్రమిదలు, జూట్ బ్యాగులు వ్యాపారం గురించి అడిగారు. జీఎస్టీ తగ్గింపు తరువాత విక్రయాలపై ఎంత ప్రభావం పడిందని వివరాలు తెలుసుకున్నారు. ఆ తర్వాత సీఎం చదలవాడ వెంకటకృష్ణరావు అనే చెప్పుల షాపును సందర్శించి జీఎస్టీ తగ్గింపుతో చెప్పుల ధరలు ఎంత మేర తగ్గాయి, విక్రయాలు ఎలా ఉన్నాయి అని అడిగారు. తర్వాత ఒక బట్టల షాపునకు వెళ్లి అక్కడ సేల్స్ గర్ల్స్గా పనిచేస్తున్న గోడవారి లక్ష్మితో మాట్లాడారు. పండగ సీజన్లో విక్రయాలు ఎలా సాగుతున్నాయి అని ఆమెతో ముచ్చటించారు. అలానే ఒక కిరాణా షాప్ వద్దకు వెళ్లి నిర్వాహకుడు బొడ్డు శ్రీనివాస్తో సీఎం మాట్లాడారు. నిత్యావసర వస్తువుల ధరల్లో జీఎస్టీ తగ్గింపుతో ఏమైనా మార్పులు వచ్చాయా? గత ఏడాదితో పోల్చితే ధరల వ్యత్యాసాలు ఎలా ఉందని ఆయన ప్రశ్నించారు. ప్రస్తుతం బియ్యం, చక్కెర, నూనెలు వంటి వస్తువుల ధరలు కొంత స్థిరంగా ఉన్నాయని శ్రీనివాస్ తెలిపారు. ఇక పర్యటనలో భాగంగా బీసెంట్ రోడ్డులో షాపింగ్కి వచ్చిన పౌరులతోనూ సీఎం చంద్రబాబు మాట్లాడారు. ప్రజలతో చేతులు కలిపి వారితో సెల్ఫీలు దిగారు. పిల్లలకు ముందస్తుగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. పండగ వేళ అనూహ్యంగా సీఎం ఎలా పర్యటించడం పట్ల ఒకింత ఆశ్చర్యంతోనూ వ్యాపారులు, వినియోగదారులు సంతోషం వ్యక్తం చేశారు. మరోవైపు బీసెంట్ రోడ్డు మొత్తం పండగ వెలుగులతో మెరిసిపోతుంది. దుకాణాలు రంగురంగుల లైట్లతో అలంకరించబడి కొనుగోలుదారులు క్యూలుగా నిలబడి వస్తువులు కొనుగోలు చేస్తున్నారు. బట్టలు, మిఠాయిలు, పటాకుల విక్రయాలు పెరిగి మార్కెట్ మొత్తం ఉత్సాహంగా కనిపిస్తుంది. మరోవైపు చంద్రబాబు రాష్ట్ర ప్రజలందరికీ పండగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే ఈ పండగ అని రాసుకొచ్చారు. ప్రతి ఒక్కరి జీవితంలో కొత్త కాంతులు తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు. లోకకంఠుడైన నరకాసురుడిని శ్రీకృష్ణుడు, సత్యభామ సంహరించిన రోజుగా దీపావళికి ఎంతో ప్రత్యామ్నాయముందని గుర్తు చేశారు. దీపజ్యోతి పరబ్రహ్మ దీప సర్వత్ర మోహన దీపేన సాధ్యతే సర్వమా సదా దీప సమ్మోతే అంటూ శ్లోకం పోస్ట్ చేశారు. ఈ పర్వదినాన ప్రజలందరి జీవితాల్లో సంతోష భాగస్వామ్యాలు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు రాసుకొచ్చారు.